హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరు ఏం చేస్తున్నారు? టిఫిన్ చేసిరా? మేమైతే టిఫిన్ చేసినాం. బాబు అయితే స్కూల్కి అయితే రెడీ అయిందనమాట. స్కూల్కి అయితే వెళ్ళి ఇంకా అక్కడ దింపేసి రావాలి. పాప చూడండి, హాయ్ చెప్పు. బాబునైతే స్కూల్ దగ్గర అయితే దింపేసి రావాలన్నమాట. 3 డేస్ అయితే వెళ్ళలేదు, 2 డేస్ హాలిడేస్ వచ్చినాయి. సాటర్డే ఏమో ఇంకా నేనే పంపలేదు, దగ్గులేస్తుంది జలుబైంది అనేసి. కొంచెం తగ్గిందనమాట. ఇంకా పంపుదామనేసి స్కూల్కి ఇగో రెడీ అయితే చేసేసిన. వీళ్ళిద్దరిని ఇక తీసుకొని వెళ్ళాలన్నమాట. నేను వెళ్ళి స్కూల్ దగ్గర దింపేసి రావాలి. కసిద్దా కిస్ పెట్టు మమ్మీకి. బా ఓకేనండి. మీ పిల్లలు స్కూల్కి వెళ్ళిరా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వర్షం అయితే లేదనమాట, తగ్గిపోయింది. ఇక నేనే అయితే తీసుకొని వెళ్తా బాబుని. బాయ్ బాయ్ చెప్పు. హాయ్ అండి, welcome to my YouTube channel Bhavani vlogs 112. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ఓకేనా? బాబునైతే స్కూల్లోనైతే దింపేసి అయితే వచ్చేసాను అనమాట. ఇప్పుడే స్కూల్కి అయితే వెళ్ళిపోయిండు. మార్నింగ్ టిఫిన్ వచ్చేసి ఇడ్లీ అనమాట. నేనైతే ఇంకా తినలేదు, పిల్లలకైతే వాళ్ళకి పెట్టేసిన, వాళ్ళు తిన్నారనమాట. వాళ్ళు తిన్నాక ఇగో ఇప్పుడైతే బాబుని స్కూల్లో దింపి వచ్చినాక ఇగో నేను తిన్నామనేసి తీసేసుకుంటున్నా. ఇలా నుంచి చల్లారిపోయినాయి అనమాట ఇడ్లీలు అయితే. షాప్ దగ్గరికి వెళ్ళి అట్లనే బాబుని స్కూల్ దగ్గర దింపేసి వస్తున్నప్పుడు ఉల్లిగడ్డలను ఇందులో కరివేపాకు అయితే తీసుకున్నాను అనమాట. ఎందుకంటే పప్పు కూర వండుదాం అనేసి తీసుకున్నా. ఇంకా నేనైతే ఇడ్లీ అయితే పెట్టేసుకొని తింటా. చాలా లేట్ అయింది, వాళ్ళతోటే తినేదాన్ని కానీ టైం లేదనమాట. తొందరనే లేసిన అయినా కూడా టైం సరిపోలేదు నాకు ఈరోజు. ఇడ్లీ అయితే పెట్టేసుకొని తింటా. మీరు తిన్నారా లేదా టిఫిన్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో అయితే సాయంత్రం అయితే పోస్ట్ చేస్తాను అనమాట, ఈవినింగ్. ఓకేనండి. మళ్ళీ బాబుకి లంచ్ టైం వరకు మళ్ళీ నేను లంచ్ ప్రిపేర్ చేయాలి కదా, స్పీడ్ స్పీడ్గా పని అయితే చేసేసుకోవాలి. అట్లనే పూజ కూడా చేసుకోవాలన్నమాట ఇంట్లో. ఈరోజు ట్యూస్డే కదా, మంగళవారం కదా, ఈరోజు అయితే ఇంట్లో పూజ కూడా చేసుకోవాలి. టైం ఉంటుందో ఉండదో అయితే తెలియదు. మళ్ళీ బాబుకి నేనే లంచ్ బాక్స్, మా హస్బెండ్కి కూడా లంచ్ బాక్స్ నేనే పట్టుకొని వెళ్ళాలన్నమాట. షాప్లో అయితే ఎవరు వర్కర్స్ అయితే లేరు కదా, ఇబ్బంది అవుతూ ఉన్నది వాళ్ళకు కూడా. వచ్చి తిందామంటే గిరాకు వస్తుందేమో మళ్ళీ కరెక్ట్, మళ్ళీ వాళ్ళు వచ్చి అన్నం తినే టైంకే గిరాకు వస్తూ ఉంటుంది అనమాట. మస్తు ఇబ్బంది అవుతుంది అట్లా. అందుకనేసి నిన్న మొన్న అంటే ఒక 3-4 డేస్ నుంచి ఇంటికే వచ్చి తింటారనమాట. ఇంకా ఈరోజు అయితే రాననేసి అయితే చెప్పిండు, నువ్వే బాక్స్ తీసుకొని రా నాకు అనేసి చెప్పిండు అనమాట. సర్లే అనేసి రాననంటే ఇట్లా అడిగాను అనమాట, ఎందుకు అనేసి అంటే గిరాకు నేను లేనప్పుడే వస్తూ ఉన్నది, అందుకనేసి నేనైతే రాను అనేసి చెప్పిండు. మా పాప ఏమో వెనకేమో చేస్తూ ఉంది చూడండి, గిన్నెలన్నీ సర్దుతూ ఉంటుంది అనమాట. నాకు అట్లా హెల్ప్ చేస్తూ ఉంటుందమ్మా.
పల్లి చట్నీ చేసిన అనమాట. బాబుకు దగ్గులేస్తుంది కానీ చట్నీ లేకుంటే తినరనమాట అస్సలు. ఏంటమ్మా? ఓకేనా, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. ఓకేనా, గిన్నెలు చూడండి ఎన్ని ఉన్నాయో. గిన్నెలన్నీ అయితే ఇప్పుడైతే మొత్తం క్లీన్ చేయాలి. ఆల్రెడీ ఒక రౌండ్ అయితే అయిపోయినాయి అనమాట గిన్నెలు. అట్లనే స్టవ్ కూడా మొత్తం క్లీన్ చేసి పెట్టుకుంటా, ఎందుకంటే ఈరోజు ట్యూస్డే మంగళవారం కాబట్టి మొత్తం క్లీన్ చేసి పెట్టుకుంటా. పసుపు కుంకుమ అనేది అయితే గ్యాస్కి అయితే పెడతా అనమాట, అందుకనేసి క్లీన్ చేసుకుంటా. ఈ గిన్నెలన్నీ తోమేసి ఇంకా ఆరబెట్టేసుకోవాలన్నమాట పక్కన అయితే. ఓకేనండి, గిన్నెలు అయితే ఇక మొత్తం అయితే క్లీన్ చేసి అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇవైతే తర్వాతకి సెట్ చేసుకుంటే కానీ గ్యాస్ మీదనైతే ఇక పప్పు కూర వండుదామనేసి పప్పు అయితే పెట్టేసుకున్నా. స్టవ్ అయితే నీట్గా ఇట్లా క్లీన్ చేసుకున్నాను అనమాట. చూడండి, ఇంకా ఇల్లు మొత్తం క్లీన్ చేసుకొని తొందరగా వంట కావాలనేసి బాబుకి ఇల్లు మొత్తం క్లీన్ చేసేసుకున్నాను అనుకో. ఇంకా రైస్ ఒకటి పెట్టేసుకుంటే రైస్ కుక్కర్లో అయిపోతుంది అనమాట. మళ్ళీ నేను పూజ చేసుకోవాలి కదా, లేట్ అవుతుంది అనేసి మొత్తం అయితే క్లీన్ అయితే చేసి అయితే పెట్టేసుకున్నాను అనమాట ఇలా. ఓకేనండి, పప్పు అయితే అయిపోయింది. పప్పు కూర అయితే వండినా చూడండి, పెట్టేసిన తాలింపు కూడా అయిపోయింది. ఇక నీళ్ళు అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి రైస్ అయితే ఇప్పుడే కడిగి పెట్టిన, కరెంట్ అయితే పొయ్యి వచ్చింది. కరివేపాకు అనమాట అది. ఇల్లు మొత్తం క్లీనింగ్ అయితే అయిపోయింది అనమాట. అక్కడ దేవుడి దగ్గర అయితే ముగ్గు అయితే వేసేసుకున్నా. ఇల్లు మొత్తం అయితే క్లీన్ అయిపోయింది. పాప ఏమో అక్కడ ఆడుకుంటా ఉన్నది. ఇంకా బట్టలు చూడండి, ఇంకా అట్లనే ఉన్నాయన్నమాట అవైతే. ఓ.